కదండి. నేను యేసు ప్రభుని నమ్ముకోక మునుపు 7 సార్లు గుండు కొట్టించుకున్నా. ఎప్పుడు చూసినా నున్నగా ఉండేది కొబ్బరికాయలాగా. కానీ గుండు కొట్టించుకున్నా గుణం మారలే. 3 సార్లు బట్టలు మార్చుకున్నా, ఎర్ర బట్టలు, నల్ల బట్టలు, పచ్చ బట్టలు. బట్టలు మార్చుకున్నా బతుకు మారలే. 40 రోజులు మంచిగా ఉండేది చక్కగా. ఒక మాటతో చెప్పాలంటే 40 రోజులు భక్తిగా ఉండేది. 40 రోజులు అయిపోయినాక ఓ మూట ఎత్తుతారు. ఆ మూట పాడు కానీ దాన్ని ఏడ దించొద్దు, ఆ మూట మీకు తెలుసు. దీన్ని ఎత్తకపోయి కేరళ అడవిలా 100 కిలోమీటర్లు నడిచి అలా 3 కొబ్బరికాయలు ఉంటాయి. ఈ కొబ్బరికాయలు నాడు ఎత్తేసి రైలు ఎక్కగానే స్టార్ట్ చేసేది గుట్కలు పాన్ పరాకులు. ఇంటికి కూడా వాకపోయేది. రైలు ఎక్కగానే స్టార్ట్ చేసేది గుట్కలు పాన్ పరాకులు. బట్టలు మార్చుకుంటే బతుకు మారిందా?
మారలే.
గుండు కొట్టించుకుంటే గుణం మారిందా?
మారలే.
ఇంటికి పోయినాక దండ ఉంటుంది, మెడకు దండ, రుద్రాక్షల దండని. దండ దర్వాజకు తట్టించి ఉర్రికేది బీర్ షాప్ కన్నా కళ్ళు కంపౌండ్ కన్నా, బీర్ షాప్ కన్నా కళ్ళు పంది భక్తి. ఒక మాటతో చెప్పాలంటే పంది భక్తి. ఎటువంటి భక్తి?
పంది భక్తి.
పంది భక్తి. ఒక ఆయన అమెరికా ఆయన హైదరాబాద్కి వచ్చిందంట. అమెరికా ఆయన హైదరాబాద్కి వస్తే ఈ అమెరికా ఆయనకి తెల్ల పంది పిల్ల ఒప్పించిందంట. ఈ అమెరికా వాళ్ళు ఏదన్నా ముద్దుగా ఒప్పిస్తే దాన్ని కొనుక్కుంటారు. ఈ పందుల ఆయన దగ్గర పంది పిల్లని కొనుక్కొని మంగళ షాప్లో తీసుకుపోయి ఎంటికలాన్ని కొరికిపిచ్చి పందికి కొబ్బరిని రుద్ది, గోల్ర గోల్ర పెయింట్ వేసి చెవులకు చెంకీలు పెట్టి ముక్కుకు ముఖ్యమరి పెట్టి పందాలు పిలిస్తే బాగుండదని పిగ్గి బేబీ అని పేరు పెట్టింది. పందాలు పిలిస్తే బాగుండదని పిగ్గి బేబీ అని పేరు పెట్టి పిగ్గి బేబీకి తెల్ల డ్రెస్ కుట్టించి ఎండాకాలంలో ఏసీ కారు ఎక్కించుకొని షాపింగ్కి పోయిండట. ఈ పిగ్గి బేబీ ఏసీ కారు అద్దములకి వెళ్ళి చూసిందంట. చూసే వరకాల దోస్తులంతా బురదలో ఎగురుతుర్రంట, దుంకుతుర్రంట, ఒకదాని మీద ఒకటి వర్రుతున్నాయంట. పిగ్గి బేబీ ఊరుకుంటుందా? అద్దములకి వెళ్ళి జంపు చేసి ఏడు కురికింది.
బురదలోకి.
మాట్లాడరే.
బురదలోకి.
నేను 40 రోజులు మొత్తుకొని మొత్తుకొని నేను అడిగి పోయినా, నేను బీర్ షాప్కి పోయినా, పంది అడిగి పోయింది, నేను అడిగి పోయినా. పంది బుద్ధి మారిందా?
మారలే.
నా బుద్ధి మారిందా?
మారలే.
నీ బుద్ధి మారిందా? కొంతమంది మారరు. ఎలీషా అని పేరు పెట్టుకున్నా, ఏలియా అని పేరు పెట్టుకున్నా, రూతమ్మ అని పేరు పెట్టుకున్నా, నయ్యోమ్ అని పేరు పెట్టుకున్నా, పేరు మారుతుంది కానీ బతుకు మారదు. ఈ పంది భక్తి లాగానే
మా ఇద్దరు
దాని బుద్ధి మారలే, నా బుద్ధి, నా మనసు ఎట్లా, నా బుద్ధి ఎట్లా మారిందంటే యేసు ప్రభు రక్తంతో కడుక్కున్నాక నా మనసు మారింది.